అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 9000 మరియు 2000 మొత్తం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఈ డబ్బులు అయితే రాబోతోంది. ఇక దీనికి సంబంధించి మనకు 674 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తున్నారు? ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక ఖరీఫ్ సీజన్ కూడా మరొక 20 రోజుల్లో ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తుంది. ఈ నేపథ్యంలో రైతన్నులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతన్నలకు తొలి విడత డబ్బుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా వీడియోని అయితే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేస్తే మీకు విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోని అయితే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నారనమాట. ఇక మరొక 22 రోజుల్లో ఖరీఫ్ సీజన్ అనేది ముగిసిపోతుంది. ఈ నేపథ్యంలో మనకు పంట పెట్టుబడి కోసం మనకు రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలను సంవత్సర కాలంలో విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక మన సీఎం గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను విడుదల చేయాల్సి ఉంది. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ ముగిసే సమయానికి వచ్చిందని రైతులందరూ కూడా బాధపడుతున్నారు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ప్రస్తుతానికైతే డబ్బులు లేవు. అలాగే మనకు విపత్తు అయితే రావడం జరిగింది. అంటే ఈ వర్షాలు వరదల వల్ల జనజీవనం అంతా కూడా అతలాకుతలమైపోయి మనకు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఆస్తి మరియు ప్రాణ నష్టం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక కేంద్ర బృందం కూడా మన ఆంధ్రప్రదేశ్లో పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేసింది. మన కేంద్ర మంత్రి గారు అంచనా వేసి దాదాపు 1.18 లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, ఇక నష్టపోయినటువంటి పంటను బట్టి రైతులు దాదాపు 2 లక్షల మంది పైచిలుకు రైతులు పూర్తిగా తీవ్రంగా నష్టపోవడం జరిగిందని, ఇక అటువంటి రైతన్నులందరికీ కూడా మనకి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల విడుదలకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే 3,000 కోట్ల రూపాయలనైతే మన ఆంధ్రప్రదేశ్కు కేటాయించింది. ఇక ఆ డబ్బులు కనుక విడుదలైతే కనుక తప్పకుండా మనందరి ఖాతాల్లోకి, అంటే రైతన్నల ఖాతాల్లోకి ముందుగా పంట నష్టపరిహారాన్ని అయితే విడుదల చేస్తారు. అంటే ఇన్పుట్ సబ్సిడీని అయితే విడుదల చేస్తారు. ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి ఈ ప్రభుత్వ సహాయం అయితే అందుతుందన్నమాట. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా, కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తుంది. ఇక అంతేకాకుండా రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తరపున 17 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలను అయితే విడుదల చేస్తారు తొలి విడతగా. ఇక మరొక 2,000 రూపాయలు చూసుకుంటే మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతన్నలకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి మనకు ఈ విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సర కాలంలో 3 విడతలు, అంటే 4 నెలలకు ఒక విడత చొప్పున వారికి డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇక 18వ విడతను కూడా వచ్చే నెలలో విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి 18వ విడత డబ్బులనైతే మనకు విడుదల చేయబోతుంది మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ 18వ విడత కింద ప్రతి రైతుకు కూడా 2,000 రూపాయలు వస్తుంది. అలాగే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 7,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. 7,000 మరియు కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం 9,000. మరొక 18వ విడత 2,000, మొత్తం 11,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని, మరొక 20 రోజుల్లోపే ఈ యొక్క సహాయాన్ని అందించాలని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు.
ఇక అధికారులంతా కూడా గతంలో రైతు భరోసా పొందుతున్న వారి జాబితా, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకున్న, పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకునే వారి జాబితా ప్రకారం లిస్ట్ అనేది రెడీ చేసి ఆ లిస్టు ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ విధంగా అమౌంట్ అనేది విడుదల చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు ప్రస్తుతానికైతే 674 కోట్ల రూపాయలను కేటాయించి రైతన్నలకి సహాయాన్ని అందించడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరొక 20 రోజులు అంటే ఈ వారం లేదా మనకు వచ్చే నెల మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల డబ్బులకు సంబంధించినటువంటి వివరాలు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలను షేర్ చేస్తే మీతో పాటు మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.